నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, చాలామంది హైకోర్టుకి అప్రోచ్ అయ్యే ముందు లేకుంటే కనుక గవర్నమెంట్ అథారిటీస్ దగ్గర ఏదైనా సరే మీకు జరగవలసిన పని జరగలేదని చెప్పి రిపీటెడ్గా రిప్రజెంటేషన్స్ మూవ్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఒక్కోసారి హైకోర్టు అడ్వకేట్స్తో ఎప్పుడైనా మాట్లాడినప్పుడు, ఏదైనా కౌన్సిలింగ్ లాగా అడ్వైస్ తీసుకున్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ ఏంటంటే కనుక మాకు లాలో ఉన్నటువంటి రెమెడీ అర్థమైందంటే మీరు చేయలేదు కాబట్టి మేము జస్ట్ మేము హైకోర్టుకి వెళ్తామని చెప్పి వాళ్ళ దగ్గర ఆఫీసర్స్ దగ్గరికి పోయి చెప్తుంటారు. అది చెప్పొద్దు అని నేను చెప్పను, చెప్పమని చెప్పి నేను చెప్పను. కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఉదాహరణకి ఒక కేసులో ఒక చిన్న ఎండార్స్మెంట్ ఇచ్చి వాళ్ళు రిఫ్యూజ్ చేశారనుకోండి ఒక ఇష్యూని, ఆ ఎండార్స్మెంట్లో that is not a speaking order అనుకోండి, అది డీటెయిల్గా ఆర్డర్ ఇవ్వలేదు, లేకంటే మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కన్సిడర్ చేయలేదు, ఇట్లా చాలా విషయాలు లీగల్ పాయింట్స్ అక్కడ అందులో ఉంటాయి. మేము పరిశీలనకి తీసుకొని దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసేదానికి ఈజీ అవుతుంది. కానీ మీరు అన్నెసరీగా అక్కడికి వెళ్ళి మేము కోర్టుకు పోతాము, హైకోర్టుకు పోతాము అని చెప్పి అన్నెసరీగా మీరు ఏదో వాళ్ళ ముందు మీద చెప్పడం వల్ల ఏమవుతుందంటే, దానివల్ల జరిగే నష్టం ఏంటంటే, వాళ్ళు ఈ ఆర్డర్ కాకుండా మళ్ళీ చూసుకొని క్రాస్ చెక్ చేసుకుని డీటెయిల్గా ఆర్డర్ రాస్తారు. ఆ ఆర్డర్ రాసి అప్పుడు ఆ డీటెయిల్ ఆర్డర్ ఉండిందనుకోండి, ఆల్టర్నేటివ్స్ రెమెడీస్ కింద మీరు నెక్స్ట్ ఆర్డీఓ కోర్టుకు పోయి నెక్స్ట్ మళ్ళీ జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అట్లా అపీల్ మీద అపీల్కి వెళ్ళి ఒక ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ బయట తిరుగుతూ ఉండాలి. దానివల్ల పని కాలేదని చెప్పి మళ్ళీ లాస్ట్ తిరిగి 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 మళ్ళీ హైకోర్టుకు వస్తుంటారు. అట్లా లేదనుకోండి, ఈ ఇనిషియల్గా ఇచ్చిన ఎండార్స్మెంట్ కనుక మీరు ఛాలెంజ్ చేశారనుకోండి, మీకు తెలిసి ఉంటే కనుక, అప్పుడు ఈ అపరెంట్గా ఈ ఏదైతే కనుక ఎండార్స్మెంట్ ఇచ్చారో లా ప్రకారం మెయింటైనబుల్ కాదని చెప్పి తెలిసిందనుకోండి, ఆ సర్టెన్ గ్రౌండ్స్ ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా that endorsement is not maintainable in the eye of law అని చెప్పి దాన్ని తీసేయమని చెప్పి సెట్ సెట్ చేయమని చెప్పి హైకోర్టును డైరెక్ట్గా అప్రోచ్ అవుతుంటారు. కాబట్టి లాలో ఉండేటువంటి విషయాలు మీరు సద్వినియోగం చేసుకుని తెలుసుకొని సమయస్ఫూర్తిగా అన్నెసరీ థింగ్స్కి ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి మేము పై కోర్టుకు వెళ్తున్నాము, హైకోర్టుకు వెళ్తున్నాము అని ఏం చెప్పకూడదు. మీకు పర్పస్ఫుల్గా ఏదైనా సరే మీ గ్రీవెన్స్ ఉన్నదంటే కనుక మీ సంబంధిత వ్యక్తులు ఎవరైతే కనుక మీ సంబంధిత కౌన్సిల్స్ ఎవరైతే ఉంటారో, లాయర్లు ఉంటారో వాళ్ళని అడిగి మీరు అడ్వైస్ తీసుకొని మీకు వెళ్ళాలి అంటేనే మీరు కోర్టులకు వెళ్ళి రిలీఫ్ కోసం ప్రయత్నం చేయండి. అంతేగాని మేము కోర్టుకి వెళ్తామంటే కనుక ఎవరు పని చేసేసి మీకు పళ్ళెంలో వడ్డించరు. కాబట్టి దానివల్ల ఇంకో కాంప్లికేషన్ తయారు చేసి పెడతారు. ఏమంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్కి సంబంధం లేని వ్యక్తి పేరు చూపించి ఇది సివిల్ డిస్ప్యూట్ ఉన్నదంటే సివిల్ కోర్టుకి వెళ్ళి మీరు టైటిల్ డిక్లరేషన్ చేసుకోరా అప్పండి అన్నారు అనుకోండి, ఆడివి సివిల్ సూట్ వేశారనుకోండి, ఆ సివిల్ సూట్ డిక్లరేషన్ సూట్ కానీ ఇంకోటి ఇంకోటి వేసి అది తేరేటప్పటికి ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పడుతుంది. ఆ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ అప్పీల్కి పోతే మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పడుతుంది. కాబట్టి మీ రెమెడీస్ని ఎంత తొందరగా షార్ట్ అవుట్ చేసుకోవాలంటే ఎటువంటి టెక్నికాలిటీస్ ఫాలో కావాలో తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నా పేరు Velagani Narasimha, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్తే అండి, ఉంటానండి.